పంట చేలల్లో పిట్టల్ని బెదరగొట్టడానికి దిష్టిబొమ్మలు ఉపయోగపడుతుంటాయి. నమ్మి ఓట్లేసిన అన్నదాతలకు జగన్ ఆ దిష్టిబొమ్మలపాటి సాయమైనా చేయలేదు. రైతులు కరువు కోరల్లో చిక్కి విలవిల్లాడుతుంటే వారి కర్మకు వారిని వదిలేశారు. గిట్టుబాటు ధరకు గ్యారెంటీ అంటూ మాటిచ్చి మొద్దు నిద్రపోయారు. బడుగు రైతులు అప్పుల పాలై ఆత్మహత్యలు చేసుకుంటుంటే తాడేపల్లి ప్యాలెస్లో తిష్టేసుకుని వేడుక చూశారు. వినాశకర విధానాలతో అన్నదాతల ఆశల పంటలను దుంపనాశనం చేసిన జగన్ రాష్ట్రానికి పట్టిన అగ్గితెగులు.
వెర్రి తెగులు సోకిన మొక్కలు పూతపూయవు. అలాగే జగన్ చీడ సోకిన రైతు కుటుంబాలు కూడా కన్నీటి మడుగుల్లో మునిగిపోయాయి. గతేడాది జూన్ నుంచి ఆంధ్రావనిలో కరవు విలయతాండవం చేస్తోంది. కాడి కట్టి దుక్కి దున్నలేని రైతన్నల నిస్సహాయత ఖరీఫ్ రబీల్లో నలభై ఐదు లక్షల ఎకరాలను బీడుపెట్టింది. కరవు, మిగ్జాం తుపాను దెబ్బకు మరో నలభై మూడు లక్షల ఎకరాల్లో పైర్లు దెబ్బతిన్నాయి. ఇక రైతులు ఏం తిని బతకాలి? భార్యా బిడ్డలను ఎలా పోషించుకోవాలి? రైతుల పరిస్థితే అగమ్యగోచరమైతే ఇక వ్యవసాయ కూలీల గతేంటి? ఇవన్నీ ఆలోచించి ఆపత్కాలంలో అన్నదాతలను ఆదుకోవాల్సిన జగన్ జాలిలేని మొండి బండరాజు అయ్యారు.
పోయిన సంవత్సరం పత్తి వండేలే, ఏం వండలే, దాని పంట నష్టాలు కూడా వేయలే. బోర్లు వేసుకున్న వాళ్ళు వాళ్ళు ఎండిపోయి వాళ్ళు దిక్కులు చూస్తున్నారు. మేము బయలు పొలం పెట్టుకొని మేము దిక్కులు చూసుకుంటే ఊక కూర్చున్నాం.
నిరుడు వేసి నష్టాన్ని, ఇప్పుడు ఇప్పుడు లేక నష్టమే.
పనికి పోదంటే పనికి పిలుస్తోళ్ళు లేరు. ఏం చేయాలో అర్థం అవుతలేదు. చెట్ల కింద కూర్చుంటున్నాం దినాము.
పోయిన సంవత్సరం కూడా భారీ దెబ్బ కొట్టింది కాటన్ నుండి, ఇంతవరకు అమ్ముకోలేదు. మా కుటుంబ సమస్యలు ఎట్లా సారి, చాలా కష్టంగా ఉంది జీవనం గడిపేదే. పంట లేదు, ఏం లేదు, ఎడారి ప్రాంతం లెక్క కనపడుతున్నాయి మా పొలాలు.
మిగ్జాం తుపాను తీవ్రతకు ఇరవై లక్షల ఎకరాల్లో పంటలు నాశనమయ్యాయి. జగన్ ప్రభుత్వమేమో ఆరు లక్షల ఎకరాల్లోనే చేలు దెబ్బతిన్నట్లు కాకిలెక్కలు రాసుకుంది. ఇక ఖరీఫ్లో చినుకు జాడలేక, పొలాలకు సాగునీరు అందక ఇరవై మూడు లక్షల ఎకరాల్లో పంటలు పాడయ్యాయి. కళ్ళుండి కబోదిగా మారిన జగన్ సర్కార్ పంట నష్టాన్ని పద్నాలుగు లక్షల ఇరవై ఒక్క వేల ఎకరాలకు తగ్గించి పారేసింది. రాష్ట్రంలో నాలుగు వందల అరవై ఆరు మండలాల్లో దుర్భిక్షం ఛాయలు కనబడుతుంటే కేవలం నూట మూడు మండలాల్లోనే కరువుందని మొక్కుబడి ప్రకటనతో చేతులు దులుపుకుంది. పెట్టుబడి సాయం సొమ్ము మిగుల్చుకునే కక్కుర్తితో అంచనాల్ని తెగ్గోసేసింది. ప్రతిపక్ష నేతగా పొలాల్లోకి దిగి మరీ రైతుల్ని ఊరడించిన జగన్ సీఎం అయ్యాక కనీసం గట్టు కూడా దిగకుండా రెడ్ కార్పెట్ పై నుంచే పంట నష్టం పరిశీలించి అన్నదాతలపై ఉత్తుత్తి ప్రేమను చాటుకున్నారు.
మిచాంగ్ తుఫాన్ అని పంట నష్టం జరిగితే రైతులకి నేను అదెంత పని, నేను మొత్తం అందరికి ఇచ్చేయండి అని చెప్పారు. ఎక్కడ ఇప్పటివరకు రూపాయి ఇచ్చిన వాళ్ళు లేడు. తుఫాన్ వల్ల నష్టపోయి ధాన్యం కొనక మొలకలు వచ్చి పదహారు వందల రూపాయలు గిట్టుబాటు ధర అని రైస్ మిల్ దగ్గర తీసుకెళ్తే మేము కొనబోయి నూకలు పాయ అని అడ్డగోలుగా వెయ్యి రూపాయలకి పన్నెండు వందలకి కూడా దోసుకుని మొత్తం రైతుని సర్వనాశనం చేశారు.
గిట్టుబాటు ధర లేదు అని చెప్పి ఏ రైతు భయపడాల్సిన పనిలా. ప్రతి పంటకు ఏ రేటుకు ప్రభుత్వం కొంటుంది అని చెప్పి, ఏ రేటు అయితే గిట్టుబాటు అవుతుంది అన్నది ముందే చెప్పి ఆ ప్రతి రైతుకు తోడుగా నిలబడేందుకు పూర్తిగా ఉంటాం.
ఇలా జగన్ గ్యారెంటీ మాటల్లో తప్ప చేతల్లో ఉండదు. ఒక్క ధాన్యానికే కాదు, ఉద్యాన పంటలు కూడా కనీస మద్దతు ధర కంటే తక్కువగా అమ్ముకునే పరిస్థితి రాకూడదని సీఎం కుర్చీలో కూర్చొని సెలవిచ్చారు. ఏటా ఇలాంటి కోతలు కోయడమే తప్ప గిట్టుబాటు ధరలిచ్చిన పాపాన పోలేదు. ఏటా కొన్ని పంటలకు కేంద్రం మద్దతు ధరలు ప్రకటిస్తుంది. అవి పోను మిగిలిన పంటలకు రాష్ట్ర ప్రభుత్వం తరఫున ముందే ఎంఎస్పీ ప్రకటించి ఆ ధరలకే కొంటామన్నది జగన్ వాగ్దానం. కిలో అరటికి ఎనిమిది రూపాయల చొప్పున మద్దతు ధర ప్రకటించిన జగన్ అందులో సగం రేటుకైనా రాష్ట్ర ప్రభుత్వంతో కొనిపించకుండా పచ్చి మోసం చేశారు. పెట్టుబడి ఖర్చుల్ని శాస్త్రీయ అంచనా వేసి కేంద్రం తన జాబితాలోని పంటలకు ఏటా ఎంతో కొంత మద్దతు ధర పెంచుతోంది. సాగుదారులపై దయలేని జగన్ సర్కారేమో రెండు వేల పంతొమ్మిది ఇరవై నాటి మద్దతు ధరల్నే నేటికీ కొనసాగిస్తోంది. కనీసం సకాలంలో పంటల సేకరణకు పూనుకోలేదు. విధిలేని పరిస్థితుల్లో రైతులు పంటల్ని అయినకాడికి అమ్ముకున్నారు.
నాలుగు సంవత్సరాల నుండి ఒక పంటకు గిట్టుబాటు అయిన ధర లేదు. ఒక ఎకరాకు ముప్పై వేలు మిగిలినాయి అని చెప్పి మాట్లాడే రైతుకు లేనే లేదు సార్ అవకాశం.
వేరుశెనగకు సంబంధించి ఆరు వేల రూపాయలు ఉండాల్సిన చోట మూడు వేల రూపాయలు కూడా కొనలేనటువంటి పరిస్థితి వస్తూ ఉంది. అదేవిధంగా మొక్కజొన్నకు సంబంధించి కూడా ఆరు వేల రూపాయలు గిట్టుబాటు ధరకు వస్తే మరి దానికి వస్తుంది. ఈరోజు దాన్ని కూడా ఈరోజు పదహైదు వందలకు అమ్ముతా ఉన్నారు.
పగటిపూటే తొమ్మిది గంటల కరెంట్ అంటూ మాయమాటలతో గద్దెనెక్కిన జగన్ రైతుల్ని రేయింబవళ్లు పొలాల గట్ల చుట్టూ తిప్పుతున్నారు. రాష్ట్రంలో చాలా చోట్ల వ్యవసాయానికి ఇస్తోంది ఏడు గంటల కరెంటే. అందులోనూ పగటిపూట మూడు గంటలు, మిగిలింది అర్ధరాత్రి పన్నెండింటి నుంచి నాలుగింటి వరకు సరఫరా చేస్తున్నారు. లోడ్ రిలీఫ్ వంకతో అందులోనూ కోత కోసేస్తున్నారు. ఫలితంగా రైతులు మళ్లీ సబ్స్టేషన్ల ముందు బైఠాయించాల్సి వస్తోంది. అసలే కరువు కాలం, ఆపై కరెంట్ కష్టాలు, నీటి చెమ్మ తగలక చేలు నెర్రలిస్తుంటే వాటి వంక కన్నెత్తి చూడకుండా నాణ్యమైన ఉచిత కరెంట్ అంటే మీ బిడ్డ జగన్ అంటూ తనను తానే మెచ్చుకొని మేకతోలు కప్పుకుంటున్నారు.
మనకి వోల్టేజ్ ప్రాబ్లం అయితే భారీగా ఉంది. నాలుగు వందలు ఐదు వందలు వోల్టేజ్ ఉండాల్సింది రెండు వందల యాభై యూనిట్ వోల్టేజ్ వస్తే ఒక మోటరు అది ఏం చేస్తుంది, ఆడడం లేదు సార్. మూడో మోటార్లు ఒకటే రోజే కాలిపోయినాయి సార్. ఇవి మనకు వచ్చేసి ముప్పై ఆరు వేల రూపాయలు బిల్ అయింది సార్. ఇది.
ఆయన ఏం నిద్రపోతున్నాడు? అన్నం తినలేదా? ఏ అన్నం తినలేదా? ఇరవై దెబ్బలు కరెంటు కొడితే మోటార్లాడే కరెంట్లు ఎట్లా ఎట్లా బాగుపడాలి రైతులు? మొత్తం స్టార్టర్ పేటలన్నీ బర్న్ అయిపోవడమే. ఏం మనకేం హోల్సేల్ అంగడి ఉంటుంది ఇక్కడ తెచ్చేసేకి? ఏమంటే సీనా చెట్ల డబ్బులు ఈ పొద్దు ఒకటి వస్తున్నాయి కొత్తగా డబ్బులు. ఎప్పటి నుంచి వస్తాయి ఈ input subsidy, insurance, crop cutting ఇవన్నీ ఎప్పటి నుంచి వచ్చేటివి? ఏమి కొత్తగానే ఈ పొద్దు ఏమి అటు నుంచి తెచ్చి ఇలా.
చిన్న సన్నకారు రైతులకు మాత్రం బోర్లు వేయించడమే కాదు, వాళ్లకు మోటార్లు కూడా బిగిస్తామని చెప్పి కూడా చెప్తా ఉన్నా.
వైఎస్ఆర్ జలకళ అంటూ జగన్ వాగ్దానాల వరద పారిస్తే రెండు లక్షల ముప్పై ఆరు వేల మందికి పైగా రైతులు నిజమేనని నమ్మి బోర్ల కోసం దరఖాస్తు చేసుకున్నారు. కానీ గతేడాది డిసెంబర్ చివరి వారం నాటికి జగన్ వేయించింది ఇరవై మూడు వేల తొమ్మిది వందల ముప్పై ఐదు బోర్లే. వాటిలోనూ కరెంటు కనెక్షన్ ఇచ్చింది నాలుగు వేల ఏడు వందల తొంభై ఐదు బోర్లకే. పంపు సెట్లు బిగించిన బోర్లు ఎనిమిది వందల ముప్పై ఆరు మాత్రమే. తెల్లారి లేచింది మొదలు విశ్వసనీయత వంకాయ కూరంటూ కబుర్లు చెప్పే జగన్ నిజరూపమిది. తెలుగుదేశం హయాంలో ఎన్టీఆర్ జలసిరి పథకం కింద రాష్ట్రంలో ముప్పై మూడు వేలకు పైగా బోర్లు తవ్వి ఉచితంగా మోటార్లందించారు. రాయితీపై సోలార్ ప్యానళ్లు సమకూర్చారు. ఆ పథకం పేరు మార్చి దాని అమలు దిగజార్చి మొత్తం రైతులోకాన్నే ఏమార్చిన నంబర్ వన్ నక్కబుద్ధులు జగన్ బి.
చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఎన్టీఆర్ జలసిరి కింద బోర్లు వేశారు. ఆ బోర్లు వేసినప్పుడు మేము ఇరవై ఐదు వేలు డీడీ కట్టాం. మాకు సోలార్లు కూడా ఈ గవర్నమెంట్ సబ్సిడీలో ఉన్నాయి. మాకు ఇరవై ఐదు వేలు మేము కట్టాం టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఆ ఇరవై ఐదు వేలు మాకు రిటర్న్ ఇచ్చారు తప్ప మాకు సోలార్లు ఇవ్వలేదు. అది సోలార్లు ఇవ్వకపోవడం వల్ల మేము ఇబ్బంది పడుతున్నాం. మాకు కరెంట్ లేదు కనెక్షన్స్కి.
బోర్లు ఈ గవర్నమెంట్లో ఏ ఊరికి ఇచ్చినట్టు నాకేమీ తెలీదు. అవసరం ఉంది కానీ ఇచ్చే పొజిషన్ లేదు కదా.
రైతు భరోసా అంటే మీ జగన్, ఉచిత పంటల బీమా అంటే మీ బిడ్డ జగన్ అంటూ వైకాపా అధినేత ఒక పక్క దరువేసుకుంటున్నారు. అవి రాలేదని ఇంకోవైపు రైతులు ఆత్మహత్య చేసుకుంటున్నారు. అప్పుల ఊబిలోంచి అన్నదాతలను బయటపడేయని జగన్ ఆత్మహత్యలు చేసుకున్న వారి కుటుంబాలకు పరిహారాలను సరిగ్గా ఇవ్వలేదు. కౌలు రైతులనైతే జగన్ మరీ దారుణంగా దగా చేశారు. ఏటా పదిహేను లక్షల ముప్పై ఆరు వేల మందికి రైతు భరోసా ఇస్తామని హామీ ఇచ్చి వారిలో తొంభై మూడు శాతం మందికి మొండి చేయి చూపించారు. పంట నష్టాలు, అప్పుల బరువును తాళలేక కౌలు రైతులు బలవన్మరణాలకు పాల్పడుతుంటే మొద్దు నిద్రపోయారు.
ఏ పంట వేసినా కూడా అన్ని అగ్గువే. టమోటా పెట్టినాం, వంకాయ అన్ని వేసినా కూడా ఏ దానికి రాలే. ఉల్లు కోసి పెట్టి పంట బాగా వచ్చాలి చేతికి అనేదానికి వర్షాలు వచ్చిపోయినాయి. ఏ లక్షల బాగా అయింది. ఎవరు ఏగని ఇంతవరకు అయింది. చనిపోయిన వాళ్ళకి మూడేళ్ళ వద్దాయి, ఒక్క రూపాయి ఇలా మాకైతే. అప్పులో వచ్చి మింద పడుతూనే ఉన్నాయి. బంగారు చేలు అన్నీ అమ్మి కానీ మేము కట్టుకున్నాం. మాకైతే ఏ దిక్కు లేదు ఇంకా.
పొలాలు తాకట్టు పెట్టుకుని తెచ్చుకుంటా వేసుకుంటా మళ్ళీ తీర్చుకుంటా వచ్చేవాళ్ళం. చివరికి పొలాల్లో నల్లి వచ్చిపోయాలకే తీర్చుకోలేకపోయాడు. ఇంక తీరదు, ఇది అమ్ముకుంటే పిల్లగాడు కూడా ఏమన్నా అయిపోతాడేమో, మరి తీరలేకపోతే పొలం వాడు బీక్కుంటారేమో అని ఆలోచన పడి మందు తాగాడు సార్.
చేసిన పాపం గోచీలో పెట్టుకొని కాశీకి పోయి హరహరా అన్నాడట వెనకటికొకడు. జగన్ కూడా అంతే. అధికారంలో ఉన్నన్నాళ్లు అన్నదాతలకు నమ్మక ద్రోహం చేసి ఇప్పుడు ఓట్ల కోసం మళ్లీ ఊళ్ళు పట్టుకొని తిరుగుతున్నారు.